హాయ్ అండి, మేమైతే చేపలు కడుగుతున్నాం ఇక్కడ. మా అన్నయ్య అయితే సాయంత్రం టైంలో ఫుల్ చేపలు అయితే తీసుకొచ్చాడు.
చేపల కూర
చాలా మంది ఇష్టంగా తింటారు, కానీ ఇలాంటి చిన్న చేపలు కడగాలంటే ఫుల్ కోపం వస్తుంది కదా.
చిన్న
చిన్నప్పుడు నేనైతే ఈ చేపలు మస్తుగా కడిగేదాన్ని. మా నాన్నకి వల ఉండేదన్నమాట. ఆ వలకి చిన్న చిన్న చేపలు అయితే ఫుల్గా పట్టుకొచ్చేటోడు. నేను ఇంట్లోకి వెళ్ళగానే మా పిల్లలు చూడండి
చెప్తారా?
పెయింటింగ్ చేస్తా.
మంచిగా పడుకొని లేశారు.
పెయింటింగా? ఏం పెయింటింగ్?
సుబ్బు ఇక్కడ లేవా పెయింటింగ్?
అట్లా చేయొద్దు కదా,
చేతా ఏ చే
చెయ్యొద్దు.
చేత ఏం కాదులే. సో మ్యాజిక్ చేస్తాను నేను.
వన్ టూలు చెప్పు వివాన్, వివాన్ వన్ టూలు చెప్పు.
చూడ, నేను మ్యాజిక్ చేస్తాను. మ్యాజిక్.
రిత్విక్ ఏబిసిడీలు చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q R S U V W X Y Z.
One tool చెప్పు మరి.
One two three four five six seven eight nine ten nine twelve thirteen fourteen fourteen fifteen eighteen nineteen twenty.
మస్తు చెప్తాను కదా అసలు. వన్ టూలు.
మా అమ్మ మా అన్నయ్య అయితే చేపలు కడిగేశారనమాట. ఇక నన్ను వండమన్నారు, కానీ వద్దొద్దు నువ్వే వండమ్మా మంచిగా వండుతావంటే ఇక మా అమ్మ అయితే పనికి వెళ్ళొచ్చు మరి పాపం చేపల కూర అయితే చేస్తుంది. ఇంత టేస్టీగా ఉన్న చేపల పులుసు తిని చాలా రోజులు అయిపోయిందండి. అక్కడ అన్ని ఐస్ చేపలే కదా, ఇంత టేస్ట్ అయితే రాలేదు. మళ్ళీ అప్పటికప్పుడు పట్టి తీసుకొచ్చిన చేపలు కదా, చాలా బాగున్నాయి. మా నాన్న ఉన్నప్పుడైతే పక్కా సాయంత్రం టైంలో చేపలు అయితే తీసుకొచ్చేటాడు.
ఉన్నాయి.
అది కూడా మాదే వల, వలకి తీసుకెళ్ళి పొద్దున వల వేసి మళ్ళీ సాయంత్రం పోయి ఆ వల తీసుకొని వచ్చేటోడు అనమాట. ఒక ఐదారు కిలోల చేపలు అయితే పడేది. అవి కూడా ఇంతే సైజ్ చేపలు.
వాటిని
ఊళ్ళో తిరిగి అమ్మాలంటే అందరికీ మొహమాటమే, మా అమ్మకి ఎవరికైనా సరే. అందుకే మా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే దగ్గర దగ్గర వాళ్ళకి కొన్ని కొన్ని డబ్బులు అంటే ఇచ్చేదానికంటే తక్కువ డబ్బులు తీసుకొని చాలా చేపలు అయితే ఇచ్చేటోళ్ళం అనమాట. అన్ని చేపలు అయితే మనం తినలేం కదా, అవి చిన్న చేపలు. పెద్ద చేపలైనా సరే మనం కొంచెం వండుకొని తినడానికైనా ఉంటుంది, కానీ చిన్న చేపలు తినలేము. అందుకే పట్టుకొస్తే వాళ్ళకి వీళ్ళకని పంచిపెట్టేటోళ్ళం. కానీ ఇప్పుడు ఆ చేపలు తెచ్చేవాళ్ళు లేరు, మాకు పెట్టేవాళ్ళు లేరు. ఎప్పుడో మా అన్నయ్యకు పని లేనప్పుడు ఇలానే టైంపాస్కి అయితే చేపలకు వెళ్తూ ఉంటాడనమాట. ఈ చేపలు కూడా మా అన్నయ్య తీసుకొచ్చినాయే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీలో ఎవరికైనా గాలం చేపలు తెలుసా? అవి ఈ చేపలే అనమాట. అంటే గాలం వేస్తే ఈ చేపలు అయితే తీసుకొచ్చాడు. ఇక మా రిత్విక్ గాడు స్కూల్కి వెళ్ళి వెళ్తున్నాడు కదా, వాడికి ఫుల్గా ఆకలిస్తుంది. తినడం ఏమో తక్కువ, అంటే లంచ్ బాక్స్ పెడుతున్నాను కానీ అస్సలు తినట్లేదు. మళ్ళీ సాయంత్రం టైంలో ఇంటికి రాగానే తినేస్తున్నాడు. కాకపోతే ఇవాళ సాయంత్రం రాగానే పడుకున్నాడు, ఎందుకో కొంచెం జ్వరం వచ్చినట్టుంది వాడికి. ఇక పడుకొని అని చెప్పి వదిలేశాను. మళ్ళీ ఒక గంట పడుకొని లేసాడనమాట. ఇక ఆకలేస్తుందని అంటున్నాడు. అందుకే మా అమ్మకి ఇక్కడ చెప్తున్నాను, కర్రీ తొందరగా ఉండే రిత్విక్ గానికి ఆకలిస్తుందంట.
అంటే ఇక మా అమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ కర్రీ పొయ్యి మీద వేసిన తర్వాతే స్నానానికి వెళ్ళింది. అవునండి, మీలో ఎంతమందికి ఈ చిన్న చేపల పులుసు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత మంచి టేస్టీ చేపల పులుసు అయితే తిన్నాను, చాలా హ్యాపీ. ఈరోజు వీడియో కొంచెం లేట్ అయింది కదా, ఎందుకోనండి ఉన్నట్టుండి వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. అసలు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకేం వీడియోస్ చేయాలి, ఎలా చేయాలని అస్సలు అర్థం అవ్వట్లేదు. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. మన రిత్విక్ గానికి అన్నం తినిపించేస్తాను. చూడండి చేపల పులుసు ఎంత మంచిగా పుల్ మంచిగా మసులుతుంది కదా, అసలు ఎంత బాగుందో. కానీ మా పిల్లలు ఎక్కువ కారం తినరు, చాలా లైట్గా కలపాలి, మరి తింటారో లేదో కూడా తెలియదు. ఇక అన్నం అయితే వాళ్ళకి వేసి తినిపిస్తాను. అస్ ఆల్రెడీ టైం వచ్చేసి సెవెన్ అట్లా అవుతుందన్నమాట. ఇక్కడ ఎందుకో తొందరగా చీకటి అవుతుంది అసలు. అదే పంజాబ్లో ఉంటే ఈ సెవెన్ కల్లా మేము కింద వాకింగ్ చేసుకుంటూనే ఉంటాము. అసలు నేనైతే నైన్ థర్టీ కల్లా పడుకుంటున్నాను ఇక్కడ. అక్కడ టెన్ అయినా సరే నిద్రే రాదు. ఎక్కడిది అక్కడే కదా, అలవాటు చేసుకోవాలి ఇక. సరే మరి బాయ్.